హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఏంటంటే నేను Henna నానబెట్టుకుంటున్నాను. ఇది నైట్ టైంలో నానబెడుతున్నాను. కరెక్ట్ 10:30 PMకి నానబెడుతున్నాను హెన్నాని. ఇత్తడి బౌల్ ఉంది కదా, ఐరన్ బౌల్ అంటారు దీన్ని, ఇత్తడి వినుప బౌల్ అంటారు. దీంట్లో చాయ్ పత్తి వాటర్ పోసుకున్నాం కదా, కొన్ని వాటర్ మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని చాయ్ పత్తా వేసుకోవాలన్నట్టు. వేసేసా కదా, 2-3 స్పూన్స్ అట్లా వేయాలి. ఒక స్పూన్ వేసి చూపెట్టిన అట్లా కాదు, 2-3 స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలన్నట్టు. కలిపిన తర్వాత ఏం చేయాలి, అది కొంచెంసేపు మరగాలి అన్నట్టు, బాగా మరగాలి. ఎందుకంటే ఎర్రగా మరగాలి అన్నట్టు. అట్లా కలుపుతున్న కొంచెంసేపు అట్లా కలిపితే మంచిగా కలిసిపోతుంది కదా అని అట్లా చాయ్ పత్తా అనేది పడేయకూడదు, అట్లనే ఉంచాలన్నట్టు. చాయ్ పత్తాని హెన్నలో నానబెట్టాలంటే చాయ్ పత్తా కూడా ఉంచాలి, పడేయకూడదు. ఓకేనా? వడకట్టద్దు, చాయ్ పత్తా ఉంటేనే మంచిది హెన్నలో. అట్లా బాగా మరగాలి. బాగా మరితే ఏంటంటే ఎర్రగా మరుగుతుందని అర్థం. ఇప్పుడు చూపిస్తే ఇప్పుడు చూసా కొంచెం దగ్గరికి అయింది కదా వాటర్, దగ్గరికి కొద్దిగా చూసా. ఇప్పుడు మీకు చూపిస్తా. అట్లా కొంచెం అట్లా కలిపి దగ్గరికి అంతా కలిపి చాయ్ పత్తా సైడ్కి వెళ్ళిపోతుంది కదా, మొత్తం కలపాలన్నట్టు. కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇట్లా ఎర్రగా మరగాలి. ఇట్లా ఓకే, అర్థమైంది కదా మీకు. ఇప్పుడు Henna పౌడర్ వేసుకోవాలి. వేడి పైన కూడా వేసుకోవచ్చు Henna పౌడర్. కొంతమంది ఏంటంటే చల్లగైనా కూడా హెన్నాని నానబెట్టుకోవచ్చు. ఓకే, నేనైతే వేడి పైననే హెన్ననేసి కలిపి నానబెట్టుకుంటున్నాను. కొంతమందికి ఏంటంటే చల్లగా అయినాక కలిపి నానబెట్టుకోవాలని ఉంటుంది, అట్లా కూడా చేయొచ్చు, ఏదైనా ఓకే. Henna పౌడర్ వేసినాక కలపాలన్నట్టు. ఎందుకంటే చాయ్ పత్తా మొత్తం ఉంది కదా, కలవాలి కదా మంచిగా, అందుకని మొత్తం కలిపేసి ఇది నేను సాటర్డే నైట్ నానబెడుతున్నాను 10:30కి. ఎట్లా నానబెట్టాలో మీకు చూపిస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు Henna అంతా కలిపేసాయి కదా, ఇప్పుడు మూత పెట్టేయాలన్నట్టు. నైట్ 10:30 నానబెట్టిన అంటే నైట్ మొత్తం నానాలన్నట్టు. Henna మంచిగా నానిన తర్వాత మార్నింగ్ టైంలో ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు నేను బీట్రూట్ జ్యూసు చేసి ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఏం లేదండి, బీట్రూట్ ముక్కలు వాటర్ వేసి కొంచెం మంచిగా మిక్సీ చేసుకోవాలి. కొంతమంది జ్యూస్ లాగా వస్తే, కొంతమంది ఇట్లా పేస్ట్ లాగా వస్తుంది అన్నట్టు. అయితే దీన్ని బీట్రూట్ పిప్పి కూడా అందులో వేసుకోవాలన్నట్టు. బీట్రూట్ పిప్పి వాటర్ కొంచెం జ్యూస్ అది వేసుకోవాలి. 1 ఎగ్ కావాలి మనకి, ఎల్లో కూడా వేసుకోవచ్చు. కొంతమందికి ఎల్లో ఇష్టం లేకపోతే వైట్ వేసుకోవచ్చు. ఎల్లో అనేది అసలు అనేది మంచిది. మీకు ఆల్రెడీ Henna లెసన్లో కూడా చెప్పా. ఓకే, నిమ్మకాయ హాఫ్ చెక్క వేసుకోవచ్చు, 1 అయినా వేసుకోవచ్చు. హాఫ్ చక్కెర నాకు ఫుల్ జ్యూస్ వస్తుంది, నాకు సరిపోతుందని నేను కొంచెమే వేసుకుంటున్నాను హాఫ్ చెక్క అనేది. ఇప్పుడు నెక్స్ట్ అనేది నేను పెరుగు వేసుకుంటాను. ఇప్పుడు అందులో నిమ్మకాయ గింజ పడ్డది కదా, నిమ్మకాయ గింజ తీసేసేయాలి. అర్థమైందా మీకు? తీసేసి మనం అనేది పెరుగు వేసుకుంటున్నాం. ఇప్పుడు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి అన్నట్టు. మిక్సీ చేసుకున్న తర్వాత ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ఇలా వస్తుంది అన్నట్టు. ఓకే, మనం Henna ఎందులో అయితే నానబెట్టామో అందులోనే వేసుకోవాలి Henna. కొద్దిసేపు నానాలన్నట్టు. అందులో పోసుకున్న తర్వాత మొత్తం మనం ఆల్రెడీ అలా బీట్రూట్ జ్యూసు, ఎగ్గు, పెరుగు, నిమ్మకాయ అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఒక 10-15 మినిట్స్ అట్లా నాననివ్వాలి, వదిలేయాలి. మూత పెట్టేసా. ఇప్పుడు మనం మూత పెట్టేస్తున్నాను. నేను సండే రోజు ఇది. 10-15 మినిట్స్ నానిన తర్వాత Henna పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, మీకు అర్థమైంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.